Hi hello welcome to Filmy Bowl. నేను మీ హేమమాలిని. ఫ్యాన్స్ గుండెల్లో super star Mahesh birthday special tribute. Super star Mahesh ఈ పేరుకి ఒక బ్రాండ్ ఉంది. టాలీవుడ్ స్టార్ హీరోల్లో ఇంతకంటే క్లీన్ స్టార్ ఎవరు ఉండరు. తన స్టైల్ ఆఫ్ యాక్టింగ్ తో కోట్లాది మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబుకి హార్ట్లీ బర్త్డే విషెస్ చెబుతుంది మన filmy bowl ఛానల్. మహేష్ అంటే ఫ్యాన్స్ కి ఎంతో ప్రేమ. ఎప్పుడూ ఫ్యాన్స్ బాగోగులు పట్టించుకునే నిజమైన హీరో సూపర్ స్టార్ మహేష్. అయితే అభిమానుల గుండెల్లో మహేష్ పై ఇంతలా బ్రాండ్ ఎందుకు ఏర్పడిందనేదే ఈ రోజు మన స్పెషల్ వీడియో. సింప్లిసిటీకి మారు పేరు మన సూపర్ స్టార్ మహేష్. ఏ ఈవెంట్ కి హాజరైనా ఎప్పుడూ కామ్ అండ్ క్లాస్ గా ఉంటారు. అందుకే ఫ్యాన్స్ అంతా మహేష్ అంటే ఎనలేని అభిమానం చూపిస్తుంటారు. మహేష్ అంటే వెంటనే గుర్తొచ్చేది ఆయన acting style. Super star Krishna గారి నట వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చిన మహేష్ క్లాస్, మాస్ అనే తేడా లేకుండా ప్రతి పాత్రలో సరికొత్త వేరియేషన్ ని పలికించగల అద్భుతమైన నటుడు. ఒక్కడు, పోకిరి, బిజినెస్ మ్యాన్ వంటి మాస్ పాత్రలు, శ్రీమంతుడు, మహర్షి వంటి సోషల్ మెసేజ్ మూవీస్, ఇలా ఎన్నో ప్రయోగాలు చేశారు మహేష్ తన కెరియర్లో. స్టార్ హీరోగా ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం మహేష్ గొప్పతనం. డిసిప్లైన్ మహేష్ సెకండ్ నేమ్ అని చెప్పవచ్చు. మహేష్ షూటింగ్ టైంలో ఎంత డెడికేటెడ్గా ఉంటారో అలాగే రియల్ లైఫ్లో కూడా అంతే డెడికేటెడ్గా ఉంటారు. ఎంతో మంది చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్ చేయించి ఆ చిన్నారుల జీవితాల్లో దేవుడులా నిలిచారు. చైల్డ్ ఫౌండేషన్ పేరుతో ఇప్పటికీ పసి ప్రాణులను మహేష్ కాపాడుతున్నారు. ఆ చిన్నారుల తల్లిదండ్రులకు మహేష్ చేసిన సహాయం ఎప్పటికీ మరువనిది. సినిమాలతో పాటు మహేష్ తన ఫ్యామిలీని సైతం ఎంతో ప్రేమగా చూసుకుంటుంటారు. షూటింగ్ నుంచి కాస్త విరామం దొరికినా చాలు, ఆ విరామం సమయాన్ని మహేష్ తన ఫ్యామిలీకే కేటాయిస్తారు. ఫ్యామిలీ అంటే మహేష్ కి ఎనలేని ప్రేమ ఉంది. ఇదిలా ఉంటే మహేష్ బర్త్డే సందర్భంగా ఆయన గురించి ఎవరికీ తెలియని ఫ్యాక్ట్స్ ని ఇప్పుడు మీకోసం ఈ స్పెషల్ వీడియోలో. మహేష్ చైల్డ్ ఆర్టిస్ట్ గా ఏకంగా తొమ్మిది చిత్రాల్లో నటించి నటన పరంగా మాస్టర్గా ఎదిగారు. మహేష్ ఫస్ట్ రెమ్యునరేషన్ కేవలం మూడు వందల రూపాయలు మాత్రమే. ఇప్పుడు కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటున్న మహేష్ అప్పట్లో ఒక అడ్వర్టైజ్మెంట్కి కేవలం మూడు వందలు మాత్రమే తీసుకున్నారట. నిజంగా ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. మహేష్ కి మొదటి నుండి బాలీవుడ్ క్వీన్ ప్రీతి జింటా అంటే ఎంతో ఇష్టం ఉండేదట. మహేష్ తన సినిమాలు తన ఫ్యామిలీతో కలిసి ఒకేసారి మాత్రమే చూసేవారట. ఆయన ముందు డెలీషియస్ ఫుడ్ ఉన్నా ఎప్పుడు కర్డ్ రైస్, పికిల్స్ వంటి ఆంధ్ర భోజనం అంటే మహేష్ కి ఎంతో ఇష్టంగా తింటుంటారట. అలాగే మహేష్ డబ్బింగ్ గురించి ఒక రేర్ ఫ్యాక్ట్ దొరికింది. రాజకుమారుడు సినిమా టైంలో సూపర్ స్టార్ కృష్ణ మహేష్ కి డబ్బింగ్ చెప్పారట. ఇది ఇవాల్టి స్పెషల్ వీడియో.
Mahesh ఈ స్పెషల్ బర్త్డే సందర్భంగా ఆయన సినిమాల్లో మీకు నచ్చిన ఫేవరెట్ డైలాగ్ ఏంటో కమెంట్ చేసి తెలియచేయండి. Once again wishing a massive happy birthday to Mahesh Babu garu. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ అప్డేట్స్ కోసం please to like, share and subscribe to Filmybowl.